హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను మంచి మసాలాతోటి చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఇది పూరీలకు, చపాతీలకి, రైస్లోకి, తర్వాత మన బగారా కానీ బిర్యానీలోకి కానీ ఎందులోకైనా బాగుంటుందండి. మంచి గ్రేవీ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అనమాట. నేను చెప్పినట్టుగా మీరు చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అది తిన్నాక, అంత బాగుంటుంది. ఓకేనా? అది ఎలా చేయాలనో నేను చెప్తాను. నేను హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉందండి చికెన్ తీసుకున్నాను. దీన్ని హాఫ్ అన్ అవర్ ముందు నేను మ్యారినేట్ చేశాను. ఇందులో ఏమేమి వేసానంటే పసుపు, ఉప్పు, కారం, ఇవి దానికి తగినట్టుగా వేసాను. తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, one and half tea అంటే కొంచెం ఇంత one and half teaspoon కంటే కొంచెం తక్కువ ఉంటుంది అల్లం వెల్లుల్లి ముద్ద, అది వేసాను. తర్వాత ఒక టీ స్పూను ధనియాల పొడి వేసాను. చెప్పానా? చెప్పలేదు అనుకుంటా. ధనియాల పొడి వేసాను. ఇవన్నీ కలిపేసుకొని మనం మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను దీన్ని. ఇప్పుడు మనం కర్రీ చేసుకోవాలి. కర్రీ చేసుకోవడానికి ఒక మసాలా తయారు చేద్దామండి. అది తాలింపు వేసుకొని ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తా. కాకపోతే ముందు మీకు చెప్తాను. కొన్ని జీడి పలుకులు, తర్వాత ఒక tea one and half teaspoon అవుతుంది గసగసాల, ఇవేమో పుచ్చ గింజలు, వాటర్ మినాల్ గింజలు అండి ఇవి. ఇవి కొన్ని తీసుకోండి. వీటితోటి గ్రేవీ చాలా రిచ్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఎక్కువ కూడా అవుతుంది మనకి. ఇదొకటి మనము మంచిగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు చిన్న కట్ చేశాను, మిక్సీ పట్టడానికి అనువుగా ఉంటుంది అనేసి చిన్న కట్ చేసినాను. ఇవన్నీ కలిపేసి మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రెండు టమాటాలు తీసుకున్నాను. రెండు టమాటాలు ప్యూరీ చేసి పెట్టాను ఆల్రెడీ. ఇప్పుడు మనం తాలింపు వేద్దాం. తాలింపు వేసిన తర్వాత అది వేగుతున్నప్పుడు నేను ఇది మిక్సీ పట్టుకొని వస్తాను. ఇది గసగసాల, తర్వాత పచ్చిమిరపకాయలు, జీడి పలుకులు, ఇవి పుచ్చ గింజలు, ఇవన్నీ నేను మిక్సీ పడతాను. ముందైతే తాలింపు వేస్తాను, ఓకేనా? నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి, వేడెక్కుతున్నది. దీంట్లో నేను నూనె వేసుకుంటాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. కర్రీకి సరిపోను, మీరు ఎంత ఇష్టపడతారో దాన్ని బట్టి వేసుకోండి. ఇది one and half teaspoon tablespoon ఉంటుందండి ఇది గంటే. దాంతో రెండు పోస్తే నాకు నాకు మూడు టేబుల్ స్పూన్ల నూనె అవుతుంది. అది వేడెక్కుతున్నది. ఒకసారి గిన్నె అంత ఇలా అనుకోండి, వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందాము.
చూడండి ఎంత సన్నగా తరిగానో, ఇవి వేస్తాను. పచ్చిమిరపకాయలు నేను పేస్ట్ చేయడానికి పెట్టినాను కదా, ఇంకా దీంట్లో వెయ్యను. ఇది మామూలుగా వేయించుకోవాలి, బాగా వేగాలి. ఇది వేగుతుండడానికి నేను మూత పెడతాను, తొందరగా మగ్గిపోతుంది. స్టవ్ కూడా కొంచెం సిమ్లో పెట్టేస్తా రెండు నిమిషం. ఈ లోపల నేను అది వేగే లోపల నేను మిక్సీ పట్టుకొని వస్తానండి. ఉల్లిపాయలు సగానికి ఎక్కువ వేగినాయండి. ఇప్పుడు నేను దీంట్లోకి చికెన్ వేసేస్తా. చికెన్ వేసుకొని మంచిగా కలిపేసేయండి. దీంట్లో వేసేది ఏం లేదండి, పసుపు కూడా వేసాను ఖాళీ. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకొని రెండు నిమిషాలు మూత పెడదాము. ఇందులో నుంచి వాటర్ అంత వస్తుంది కదా, అప్పటిదాకా మూత పెట్టాలి. కలిపేసానండి. కలిపేసిన తర్వాత మళ్ళీ నేను మూత పెడతాను. స్టవ్ మటుకు సిమ్లో ఉంది. ఇప్పుడు ఈ టైంలో సిమ్లోనే ఉండాలి, ఎందుకంటే వాటర్ రావడానికి. చూసారండి, ఇందులో ఊరిన నీళ్లు కూడా అయిపోయినాయి. మనం వేసిన నూనె బయటకు వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఈ టమాటా ప్యూరీ చేసుకున్నాను కదా, అది కూడా వేస్తున్నాను. ఇది కూడా నూనెలో మంచిగా మగ్గాలండి. ఒక టూ మినిట్స్ నేను మళ్ళీ మూత పెడతాను. ఇలా చేస్తే ఏమవుతుందంటే మనకి టమాటాలో ఉన్న పచ్చి వాసన, పచ్చిదనం అంతా పోతుంది అనమాట. ఈ ఆయిల్లో ఈ మసాలాతో అది ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము అండి. టమాటా మంచిగా వేగిపోయింది చూడండి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇలా చేస్తే మనకి పచ్చివాసన అనేది ఉండదన్నమాట. దీంట్లోకి నేను ఒక టీ స్పూను బయట తెచ్చిన చికెన్ మసాలా అండి, ఏదైనా కంపెనీ వాడండి, ఒక టీ స్పూన్ వేసాను. ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేద్దాము. చూడండి ఎంత బాగుంటుందండి ఈ పేస్ట్ వేస్తే, చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ రిచ్గా ఉంటుంది, అసలు తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది, సాఫ్ట్గా భలేగా ఉంటుంది. ఈ ముక్కకు కూడా మంచిగా టేస్ట్ వస్తుంది అన్నమాట ఇవి వేస్తే. ఇప్పుడు కొంచెం స్టవ్ స్టిమ్లో పెట్టండి. కొంచెం ఇందాక నేను పెంచాను, కొంచెం చిన్నగా పెట్టుకుందాము స్టవ్. మంట ఎక్కువ పెడితే ఇప్పుడు పేస్ట్ వేసినాం కదా, తొందరగా మాడిపోతుంది అనమాట. ఈ పేస్ట్ కూడా కొంచెం నూనెలో మగ్గాలి. సిమ్లో పెట్టా.
మాడకుండా ఉండడానికి మళ్ళీ ఒక రెండు నిమిషాలు దీన్ని మూత పెడదాము. ఇది కూడా మగ్గిపోతే మనకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూద్దామండి. చూసారా, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని నేను మిక్సీ జార్ కడిగిన నీళ్ళు ఇందులో పోస్తాను. దీనికి సరిపడా మీరు వాటర్ కూడా వేసుకోండి, మీకు ఎంత కావాలనో అంత. ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మనకు ఉడికిన తర్వాత బాగా దగ్గరికి వస్తుందండి, దాన్ని బట్టి కూడా మీరు వేసుకోండి. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత నీళ్ళు పోసాం కదా, ఈ నీళ్ళు వేసిన తర్వాత మనకి రుచి చూసుకోండి. ఏమన్నా ఉప్పు కారాలు తక్కువ ఉంటే ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది. బాగుందండి. కొంచెం కారం పడుతుంది, నేను వేస్తా. హాఫ్ టీ స్పూన్ వేసానండి నేను కారము, మీకు తక్కువ పడితే వేసుకోండి మీరు. ఇప్పుడు దీన్ని కొంచెం స్టవ్ పెంచేసుకుందాము, మంట పెంచేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకేమి లేదు దీంట్లో వేసేది. ఇంక ఇది ఉడకడానికి వదిలేద్దాము. ముక్క మంచిగా ఉడికిపోవాలి, మనకి గ్రేవీ కూడా మంచి దగ్గరికి వస్తుంది. అప్పుడు చూద్దాము. పది నిమిషాలలో అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. పూరీలకైతే అద్దరిపోతుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ గ్రేవీ తోటి ఆ ముక్క అయినా తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు చేసుకొని చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. నా ఛానల్ని కొంచెం ముందుకు నడిపించండి ప్లీజ్. అసలు ఎంత చేసినా కానీ ముందుకు జరగట్లేదు, మీ సహకారం లేనిది ఏం జరగదండి. కొంచెం హెల్ప్ చేయండి, ఓకేనా? మరి ఇది అయిన తర్వాత చూద్దాము. చూడండి, కర్రీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. గ్రేవీ కూడా మంచిగా అయిందండి. మనం వేసిన నూనె కూడా కొంచెం పైకి వచ్చింది. నేను మీకు తెలుసు కదా నేను ఎక్కువ వేయను నూనె అనేసి, అయినా మనం వేసింది చూడండి పైకి వచ్చింది. నేను ఇంతనే వాడతానండి నూనె అయితే, మీకు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఓకే, మరి ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్కి మారుస్తాను. మంచి గుమగుమలాడుతుందండి, మంచి గ్రేవీతో తయారైంది. నేను సర్వింగ్ బౌల్కి వేస్తా. చూడండి, నేను ప్లేట్లోకి వేసుకున్నాను. సూపర్ ఉందండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా ఉన్నదో గ్రేవీ.
మస్తు టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ గ్రేవీతోటి చపాతీలు పూరీలు తింటే అద్దరిపోతాయి. నాన్ తిన్నా నాన్ రోటీలు అంటారు కదా, అవి కూడా బాగుంటాయి. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నేను చాలా షో ఆఫ్ ఏం చేయను, సింపుల్గా చూపిస్తాను. అంత అరేంజ్మెంట్లు అవి కూడా నేనేం చేయనండి. నార్మల్గా మా ఇంట్లో ఎలా చేసుకుంటామో అదే పద్ధతిగా నేను వీడియో తీస్తాను, ఎక్స్ట్రా నేనేం చెయ్యను. ఓకేనా? ఎలా ఉంటారో చూపిస్తాను. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఇంకో వంటలో కలిసేంతవరకు బాయ్.